Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం బయట రాష్ట్రాల్లో ఈరోజు వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి దాని గురించి అయితే తెలుసుకుందాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే ఇవి, ఇంకా వేరే చోట ఎక్కడెక్కడ పడుతున్నాయి అనేది మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఈరోజు వచ్చేసి ఢిల్లీలో అయితే లైట్గా పడిందండి వర్షము. ఢిల్లీలో ఓ మోస్తారు వర్షం పడింది. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్లో అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. భారీ స్థాయిలో పట్టలేదు కానీ లైట్గా అక్కడక్కడైతే వర్షాలు పడుతున్నాయి. తర్వాత ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా అక్కడక్కడైతే వర్షాలు పడుతున్నాయి. ఇంకా రాజస్థాన్లో కూడా అక్కడక్కడైతే వర్షాలు పడుతున్నాయి. బీహార్లో కూడా అక్కడక్కడైతే వర్షాలు పడుతున్నాయి. ప్రజెంట్ ఈ నాలుగు రాష్ట్రాల్లో ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహారు, రాజస్థాన్ ఈ నాలుగు రాష్ట్రాల్లో అయితే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. రానున్న రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో పడుతున్నాయి కానీ రాయలసీమలో అయితే చాలా తక్కువగా పడుతున్నాయి. తమిళనాడు అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే వర్షాలు. ఈ వర్షాలు రానున్న రోజుల్లో పెరిగే అవకాశం ఉంది.